నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Swift Dzire petrol version sir. ఇది 2024 manufacturing, 24 registration vehicle. Maruti Swift Dzire VXi 2024 manufacturing, 24 registration vehicle sir. 2024 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నాయి సార్. జస్ట్ 53,800 కిలోమీటర్, దాదాపు 54,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెనకాల టైర్లు వచ్చేసి 50 to 60% ఉన్నాయి. స్టెప్నీ కూడా 70% ఉంటుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. జగిత్యాల లోకల్ వెహికల్, కంప్లీట్ పెట్రోల్ వర్షన్ sir ఇదైతే. ఇందులో ఎలాంటి సిఎన్జి అయితే ఏం లేదు. ఈ టైర్లు వేసి దాదాపు 100 కిలోమీటర్లు కూడా తిరగలేదంట సార్. రెండు అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ అయితే సిల్ టైర్లు ఉన్నాయి. 53,824 కిలోమీటర్లు. 6 గేర్ బాక్స్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఐడి వాల్యూ కూడా, ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఇన్సూరెన్స్ ఉంది సార్. ఐడి వాల్యూ 6 లక్షలు ఉంది. దాదాపు మీకు 5 lakhs వరకు కూడా లోన్ వస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire VXi petrol version ఇది. ఈ ఒక్క డోర్కు మాత్రం డ్రైవర్ బ్యాక్ సైడ్ డోర్ మాత్రం ఇది ఒకటి డ్యామేజ్ ఉంది సార్. ఇది మీరు లైవ్లో వచ్చి చూస్తేనే కనబడుతుంది. ఇంకా కెమెరా ఉంది. డిక్కీ లోపల కూడా డ్యామేజ్ లేదు. దాదాపు ఇది కూడా 80% వరకు ఉంది సార్ టైర్ అయితే. ఒకటే ఒక్కసారి యూజ్ చేసిరంటూ. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire VXi petrol version sir ఇది. ఇగో ఇక్కడ ఒక నెయిల్ పెయింట్ పడ్డది, ఇక్కడ ఒక నెయిల్ పెయింట్ పడ్డది, ఇక్కడ కూడా ఒక చిన్నగా నెయిల్ పెయింట్ వేసారు సార్. రివర్స్ కెమెరా కూడా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కంప్లీట్ పెట్రోల్ వెహికల్ ఇది, ఎలాంటి సిఎన్జి కానీ ఏం లేదు. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఐడి వాల్యూ కూడా 6 lakhs వరకు ఐడి వాల్యూ ఉంది సార్. మీరు లోన్కైనా కూడా 5 lakhs వరకు లోన్ కూడా వస్తుంది. 2024 మ్యానుఫ్యాక్చరింగ్, 24 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Maruti Swift VXi petrol version ఇది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది, బానట్ ఒరిజినల్ ఉంది, ABS brake వచ్చింది. ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్, ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. ఇక ఫ్రంట్ పొజిషన్లో మటుకు ఇది ఒకటి చిన్న కుక్ వచ్చి డ్యామేజ్ అయితే, ఇది ఒకటి గ్రిల్ ఒకటి మాత్రం కంప్లీట్ డ్యామేజ్ అయింది సార్. కస్టమర్ అయితే గ్రిల్ వేసి ఇవ్వమంటే వేసి ఇస్తాడు కొత్తదైతే. ఈ ఒరిజినల్ గ్రిల్ కాబట్టి అట్లనే ఉంచారు. ఈ గ్రిల్ మాత్రం డ్యామేజ్ అయింది. బంపర్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే లేదు, ఓన్లీ గ్రిల్ మాత్రమే డ్యామేజ్ అయింది. ఈ బంపర్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది.
Maruti Swift Dzire VXi sir ఇది. 2024 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 54,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు 90% వరకు ఉన్నది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి సార్ వెహికల్కు. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,40,000 రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా లొకేషన్లో ఉంది. Jagtial local vehicle sir. ID value కూడా దాదాపు 5,90,000 ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్. దాదాపు 5 ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. తెలంగాణ వెహికలే ఈ వెహికల్ వచ్చేసి. ఇది కంప్లీట్ పెట్రోల్ వర్షన్ వెహికలే సార్. ఇది ఎలాంటి సిఎన్జి కానీ ఏం లేదు. ఈ యొక్క బంపర్ కూడా చిన్నగా గీతలు ఉన్నాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,40,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158 కాల్ చేయండి, లేదా ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి సార్. Thank you.